టమాటీ, క్యారెట్, క్యాప్సికము, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్.
సింహాచలం గిరి ప్రదక్షిణకి మేము ఈవినింగ్ 3:30కి అయితే కాయ కొట్టి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకైతే ఈ రోజుకి కొంచెం కాళ్ళు నొప్పులు అయితే పర్వాలేదండి. ఇలా ఒంగోని ముగ్గు పెట్టడానికి కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. ఎందుకంటే మొత్తం ఈ కాలు పిక్కలు అవన్నీ పట్టేస్తాయి కదండి. గిరి ప్రదక్షిణకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక వారం రోజులు అయితే మాత్రం కొంచెం మనం రోజు చేసుకున్న పనులను అయితే ఇలా చేసుకుంటేనేనండి, లేకపోతే మాత్రం నొప్పులు అయితే తగ్గవన్నమాట. ఇంకా అలా రెస్ట్లో ఉండిపోయామంటే. ఇంకా నిన్నైతే గచ్చులు అవన్నీ కడగకుండానే ఇంటి ముందు జస్ట్ తడిగుడ్లా పెట్టుకొని దీపం పెట్టాను. కానీ ఇంకా ఈ రోజు అయితే మాత్రం ఎలాగైనా ఓపిక చేసుకొని బయట గచ్చులు అవి కడిగేసుకున్నానండి. కడుక్కొని ఇంకా ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఎలాగో ఒకలాగా ఒంగోనైతే పెట్టానండి మొత్తానికి. ఎందుకో కానీ ఈ కాలు ఇవన్నీ పాదాలు అవన్నీ నొప్పులేవండి. కాకపోతే ఈ పైన మొత్తం పిక్కల దగ్గర అయితే విపరీతమైన నొప్పి అనమాట. మరి దేనివల్ల అలా ఎప్పుడు అయితే నేను గిరి ప్రదక్షిణ చేసినప్పుడు పాదాలు నొప్పుల్లా అనిపించేవి, ఈసారి అలా అనిపిస్తున్నాయండి. ఇంగోండి మొత్తం గచ్చులు అవన్నీ కడిగాను. నాకైతే చాలామంది ఫోన్లు అయితే చేసి, అమ్మ గిరి ప్రదక్షిణకి వెళ్ళారు కదా, ఎలా ఉంది, తగ్గిందా చంటిబాబుకి నీకు ఎలా ఉంది అని నాకు చాలామంది ఫోన్లు అయితే చేశారండి. చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మాకు ఫోన్లు చేసి మమ్మల్ని అడుగుతున్నారు, ఎలా ఉంది, పర్వాలేదా, చాలా ఫాస్ట్గా నడిచేశారు, ఎక్కడా ఆగలేదా ఏంటి అవన్నీ అడుగుతున్నారండి. ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ మేము ఎప్పుడూ 8 అవర్స్ ఎప్పుడు పట్టలేదండి, 7 అవర్స్కే నడుస్తాము. ఈసారి జనాలు ఎక్కువ ఉండడం వల్ల అయితే ఒక 1 అవర్ లేట్ అయిందండి. ఈ మధ్యలోని ఎక్కడా ఆగకుండా జస్ట్ నించుంటాం కానీ కూర్చోమండి. అక్కడ కూర్చుంటే ఇంకా కూర్చున్న దగ్గర నుంచి ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా కూర్చుని పోవాలనిపిస్తుంది అనమాట. అందుకని అలాగ మన కాలు కూడా ముందుకు పడిపోతూ ఉంటుందండి. మనం అడుగు వేస్తూ ఉంటే అడుగు దానంతటదే వెళ్ళిపోతున్నట్టే అనిపిస్తుంది.
అయితే ఇంత కష్టం కదా ఎందుకు వెళ్ళడం అనేసి అయితే మాత్రం అనకండి. ఎందుకంటే కంపల్సరిగా ఇంకా మనము ఒకసారి అనుకున్నామంటే మళ్ళీ గిరి ప్రదక్షిణ వస్తూ ఉంటే మళ్ళీ ఎప్పుడు బయలుదేరుదామా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుందండి, మరి ఆ దేవుడు అలా రప్పిస్తాడో ఏంటో. ఇంకా నేనైతే తెల్లవారి పాపకైతే మాత్రం బాక్స్ పెట్టినవి అవి ఏవి నేను షూట్ చేయలేదండి. ఎందుకంటే లెగడమే ఈరోజు 6:45 అయిపోయిందనమాట. ఇంకా లేవంగానే పాపకి పాలు అవి కలిపిచ్చేసి ఇంకా పాపకి బ్రేక్ఫాస్ట్లోకి పెట్టేసి నేనైతే పాప వెళ్ళిన తర్వాత గచ్చులు కడుక్కోవడం అన్నీ అయిన తర్వాత నేను ముగ్గు పెట్టేటప్పుడు మీకైతే ఇంకా అక్కడ నుండి స్టార్ట్ చేశానండి. రోడ్డు మీద పెట్టింది ఇంకా అవి ఏవి తీయలేదన్నమాట. కొంచెం పెట్టడానికే నాకు ఎందుకో అనీజీగా ఉందండి. స్ట్రైట్గా ఇలా ఒంగోని అయితే పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజైతే శుక్రవారం కదండి. నార్మల్గా అయితే నేను పాలతోని ఏదో ఒకటి నైవేద్యం అయితే చేస్తాను. ఇంకా అలా ఎప్పుడైనా చేయలేనప్పుడు మరగబెట్టిన పాల్లోనైతే కొంచెం బెల్లమైనా పంచదార అయినా తేనె ఏదో ఒకటి కలిపి అమ్మవారికి అయితే పెట్టుకొని లలితా సహస్రనామ పారాయణ అయితే కంపల్సరిగా చేస్తానండి ఫ్రైడే ఫ్రైడే. ఇంక ఈరోజు అయితే నాకు ఇంకా పెట్టడానికి ప్రసాదం వండడానికి కూడా ఓపిక లేక పాలు అయితే పెట్టి ఇంకా మనసులో అనుకుంటున్నాను అనమాట, పాలు ఒకటే పెట్టాను, ఓపిక చేసుకొని ఏదైనా ప్రసాదం వండినా బాగున్ను అని ఇంకా ఇలా అనుకుంటున్నానండి. బయటకైతే వెళ్ళి తులసమ్మ దగ్గర నేను దీపారాధన అయితే చేస్తున్నాను. ఈ లోపు అయితే ఒక ఆవు అయితే వచ్చిందండి. అది ఎప్పుడు రాదనమాట. రెగ్యులర్గా వచ్చే ఆవులన్నీ నాకు తెలుసు. ఈరోజు వచ్చిన ఆవు అయితే చిన్నదే వచ్చిందండి బాగా. ఇదే ఫస్ట్ టైం చూశాను అనమాట. అది ఎందుకో అలాగా ఇంకా రావడం రావడమే నేను తులసమ్మ దగ్గర దీపం పెడుతున్నాను కదండి, ఇంకా అక్కడ నుండి బయట నుండి అరుస్తుందన్నమాట. నేను కెమెరాని ఇంక అక్కడికి పట్టుకెళ్ళడానికి కూడా ఓపిక లేక ఇంక ప్రతిసారి అక్కడ పెట్టలేక ఇక్కడ వదిలేసాను అనమాట దేవుడి గది దగ్గరే. అందుకే మీకు లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తుంది. ఇంక ఇది వచ్చి వెళ్ళడానికి అలా దగ్గర దగ్గర నాకైతే ఒక అరగంట పైన పట్టిందండి. ఇంకా మీకైతే వీడియో లెంత్ ఎక్కువైపోద్దని స్పీడ్ పెట్టాను అనమాట. చూడండి, నేను వీడియోలో ఎప్పుడైనా అసలు చూపించేటప్పుడు ఇలాంటి ఆవు అయితే రాలేదు కదా. ఇంకా దానికైతే అరటిపళ్ళు అయితే తినెలగా నేను గిరి ప్రదక్షిణకి రేపు వెళ్తాననగా పౌర్ణమి ముందు రోజు ఒక పెద్ద పెడ అయితే తీసుకొని వచ్చారండి. ఆ రోజు దేవుడికి పెట్టాను. ఇంకా నిన్నైతే ఇంట్లో ఉన్న కిస్మిస్లో పెట్టానండి. ఇంకా అరటిపళ్ళు వెనక్కి వెళ్ళి తెచ్చి ఇవన్నీ పెట్టడానికి ఓపిక లేక వదిలేసాను. ఈ రోజు కూడా 2 అరటిపళ్ళు పెట్టాను. కానీ చూడండి, తులసమ్మ దగ్గర ఉన్న అరటిపళ్ళని అయితే తినట్లేదు అది.
నేను పెట్టిందే తిన్నదనమాట. ఇంకా తిన్న తర్వాత ఇంకా దానికైతే ఈలోపు అరటిపళ్ళు తింటూని ఇంకా పాస్కైతే వేసేసిందండి. అమ్మో! ఇంకా కాసేపు ఉంటే పేడ కూడా వెళ్ళేస్తదేమో, ఇంక నేను కడగలేనని చెప్పి ఇంక వెళ్ళిపోమని చెప్పానండి. చెప్పేటప్పటికైతే ఇంకా అది వెళ్ళడానికి ఎందుకో ఇష్టపడట్లేదు. కాకపోతే ఇంకా మా ఆయన గారు కూడా లోపల నుండి కేకేసేటప్పటికి అప్పుడు కిందకి దిగిందండి. అయితే అనుకుంటున్నాను అనమాట మనసులోని, లలితమ్మకి ప్రసాదం అది ఏమీ పెట్టలేదు, అందుకని మనసులో ఇంకా అనుకున్నాను. ఇంకా ఈ రూపంలో వచ్చైతే నీ ప్రసాదాన్ని అయితే నేను స్వీకరించానమ్మా అని చెప్పి అరటిపళ్ళు అయితే తిన్నదేమో అని నా మనసులో అనుకుంటున్నానండి. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి. ఇంకా పప్పు అయితే ఏమీ నానబెట్టుకోలేదండి. ఇంకా నానబెట్టకుండా తినకైతే అన్నాననమాట. ఇంకా నేను ముందు ఈరోజు శుక్రవారం అని చెప్పి స్నానం చేసి దీపం పెట్టాను. ఈలోపు స్నానం చేసి వచ్చేసారండి నేను ఇవన్నీ కట్ చేసుకునేటప్పటికి. ఇంక అప్పుడు కూడా వీడియో అది సెట్ చేసి తీస్తే ఇంక టైం అవ్వదనేసి ఇంకా వీడియో అది పెట్టకుండానే నార్మల్‌గా గబగబాని నేను కట్ చేసుకున్నాను. అయితే నాకేమి వద్దులే ఏదైనా జ్యూస్ చేసి ఇచ్చి అంటున్నారు. ఇంకా తనకు కూడా నీరసం అయిపోతారు కదండీ. ఇంక నేనైతే ఇంట్లోనే ఉంటాను, ఏమేమి తినకపోయినా పర్వాలేదని చెప్పి ముందైతే మొత్తం క్యాప్సికము, ఉల్లిపాయి, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. ఇందులో గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్వీట్ కార్న్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంక ఇవే ఉన్నాయనేసి ఇవి కట్ చేసి అయితే వేసాను. వేసి ఇందులో ఓన్లీ కాయగూరలకి సరిపోయేటట్టే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మ్యాగీ చేస్తున్నానండి. నార్మల్ మ్యాగీ అని అనమాట. ఎగ్ కానీ ఏది మిక్స్ చేయకుండా ఓన్లీ వెజిటేబుల్స్ వేసి ఇప్పుడు నేను 2 ప్యాకెట్లకి సరిపడా వాటర్ని అయితే వేసుకున్నానండి. ఒక చిన్న పావు గ్లాస్తో వేసుకున్నాను. ఆల్రెడీ నేను నిన్న షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి. లైక్స్ అయితే చాలా వచ్చాయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసిన తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనైతే మనం 2 మ్యాగీ ప్యాకెట్లుకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మనం రెగ్యులర్గా మ్యాగీ చేస్తాం కాబట్టి మన అందరికీ వాటర్ ఎంత సరిపోద్దో తెలిసిపోద్ది. వెజిటేబుల్స్ అయితే మాత్రం ఈ వాటర్లో ఏం కుక్ అవ్వక్కర్లేదండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఫ్రై చేసాం కాబట్టి. ఇంకా ఇలాగా ఉడుకుతునేటప్పుడు ఈ మసాలా ప్యాకెట్లు ఉన్నాయి కదండి, వాటిని డైరెక్ట్గా వేసామనుకోండి, ఏమవుతుందంటే కొంచెం ఉండలు కట్టినట్టు అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను వీటిని అయితే ఒక చిన్న బౌల్లోని వేసేసుకొని అందులోనైతే నేను వాటర్ని యాడ్ చేసుకొని అదైతే వేసేస్తున్నాను. అలా వేసామనుకోండి మొత్తం అంతటికి మసాలా అయితే బాగా పడుతుంది. ఇందులో ఉప్పు, కారం, మసాలా, మంచి ఫ్లేవర్సు, టేస్టింగ్ సాల్ట్ అన్నీ ఉంటాయి కదండీ. అందుకనే ఇందాక ఓన్లీ కాయగూరలకు సరిపడదే వేసాను. మ్యాగీ ప్యాకెట్లకి సరిపడా మొత్తం మసాలా అంతా ఇందులో యాడ్ అయిపోయి ఉంటుందండి. ఇంకా ఇందులోనైతే మనం వెజిటబుల్స్ వేసుకుంటే సరిపోద్ది. ఆ వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇదైతే నేను కొంచెం వాటర్లో వేసి కలిపి ఇందులోనైతే వేసానండి. ఇంకా ఇది వేసిన తర్వాత జస్ట్ కలుపుకొని మనం ఇంకా దీన్ని సిమ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, 2 మినిట్స్ అంటే 2 మినిట్స్లోనే కుక్ అయిపోద్దండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మేము కారం ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయ కారం దంచుకొని వేసుకున్నా బాగుంటుంది, లేదంటే ఓన్లీ కారం వేసుకున్నా బాగుంటుందండి. నేనైతే ఇంకా ఘాటుగా ఏమీ తినాలని అయితే అనిపించట్లేదండి. తెల్లవారేటప్పటికే ఎండ అయితే బాగా వచ్చింది కదా, ఇంకా అందుకని ఇందులోనైతే నేను ఇంక ఏమీ యాడ్ చేయలేదు. కాకపోతే మీరు ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే తింటారని చెప్తున్నానండి. ఇందులోని కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకునేది కొంచెం కారం లేకుండా ఉంటేనే బాగుంటుందండి, అందుకని నేను అనమాట. కాకపోతే మ్యాగీ అంత హెల్త్కి మంచిది కాదండి, ఇంకా అప్పుడప్పుడు అయితే పర్వాలేదు. ఇంకా అందుకని నేను ట్రై చేశాను అనమాట. ఇంకా మా ఆయన గారికి, నాకు, మా పెద్ద పాపకి మొత్తం అందరికీ అయితే ఇదే వేసుకొని అయితే ఈరోజు తిన్నామండి. తినేసి ఇంకా దీంతో పాటుని నేను బనానా మిల్క్ షేక్ కూడా చేశానండి. ఇంకా అది కూడా చిన్న చిన్న గ్లాసులతోనైతే తాగేసాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం సింపుల్గా ఇలాగైతే నేను ప్రిపేర్ చేశానండి. మీరు ఎప్పుడైనా ఇలా కొంచెం ఇంట్లో పని అది అవ్వలేనప్పుడైనా, లేకపోతే ఈజీగా అయిపోయేవి ఏమైనా ఉన్నాయి అని అనుకునేటప్పుడు మీరు కూడా ఇలా ఏమైనా ప్రిపేర్ చేస్తారా? చేస్తే కనుక నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అక్క ఎందుకు అక్క ఇంత కష్టపడ్డం, నీకు ఓపిక లేనప్పుడు బయట నుండి కొని తెచ్చేసుకోవచ్చు కదా అని అయితే అనుకోకండి. ఎందుకంటే మా ఆయన గారికి నేను చాలాసార్లు అంటానండి, ఇంట్లోని అవ్వలేనప్పుడు బయట నుండి ఏదైనా టిఫిన్ తెచ్చివచ్చు కదా అంటే, టిఫిన్ అయినా తినడం మానేస్తారు కానండి, ఎప్పుడో బుద్ధి పుడితే తీసుకొని వస్తారు కానీ లేకపోతే స్కిప్ చేసేయడానికే చూస్తారనమాట. నేను దీపపెట్టడం అయిపోయేటప్పటికే తను స్నానం చేసేసి హాల్లోనైతే కూర్చొని ఉన్నారండి. నేను అంటున్నాను అనమాట ఒక పక్క నుంచి, నేను ఎందుకో ఈరోజు ఇంకా టిఫిన్ అది ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు ఇంకా ఏమైనా చేయకుండా ఓన్లీ జ్యూస్ అది ఏమైనా తాగేసి ఉండిపోదామా అంటే అలాగే అంటున్నారు కానీ పోనీ ఏదైనా చెయ్యి అని అనట్లేదు అనమాట. ఇంకా అందుకని ఎందుకు పెద్ద పనులు అవి ఏమీ లేవు, బట్టలు ఉతుక్కునే పనులు అలాంటివన్నీ ఇప్పుడైతే నేను పెట్టుకోలేనండి. అంత సాహసం అయితే నేను చేయలేను అనమాట. ఇంకొంచెం నొప్పులు ఎక్కువ చేసుకోవడానికి కాకపోతే ఏవో గచ్చులు కడిగి ముగ్గంటే పెట్టేశాను కానీ ఆ పెట్టినప్పటి నుంచి ఇంకొంచెం నాకు ఎందుకో అనీజీగా అనిపిస్తుంది, బలవంతంగా పని చేశాను అన్న ఫీలింగ్ వచ్చింది. ఇంట్లో వంట వరకు, ఇంట్లో ఏవో సర్దుకోవడం వరకు, ఇంట్లో పనుల వరకు అయితే చేసుకోగలను. దీపం వరకు పెట్టుకోగలను. ఇలా వారం రోజులు మెయింటైన్ చేసామనుకోండి, వారం తర్వాత అయితే ఫ్రీ అయిపోద్దండి. చాలామంది అయితే నొప్పులు తగ్గడానికి మాత్రలు అవన్నీ వేసుకుంటారండి. అలాగా పెయిన్ కిల్లర్స్ అయితే యూజ్ చేయకూడదండి.
ఇలా ఇంట్లో పనులు చేసేసుకొని మనం ఫ్రీ అయిపోతే చాలా మంచిదనమాట. ఇంకా తినడం అయితే అయిపోయిందండి. ఇంకా మ్యాగీని తినేసి అలాగే బనానా మిల్క్ షేక్ అది తాగేసాం కదండీ! తాగిన తర్వాత అయితే రోజు ఒక 2 షార్ట్ వీడియోస్ అలాగే ఒక లాంగ్ వీడియో అయితే కంపల్సరీగా అప్‌లోడ్ చేయాలండి. చేస్తేనే మన ఛానల్ అయితే గ్రో గ్రో అవుతదనమాట. మధ్యలోని ఒకవేళ ఓపిక లేకపోయినా అట్‌లీస్ట్ ఒక్క షార్ట్ అయినా అప్‌లోడ్ చేయాలనమాట. ఇంక అందుకని నేను మార్నింగ్ చేసిన మ్యాగీ ఉంది కదండీ! అదైతే నేను మ్యాగీ చేయడం అయిపోయిన తర్వాత దాన్నైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి దాన్నైతే పెట్టేసానండి. షార్ట్ వీడియోస్‌లోని పెట్టేసి అది కరెక్ట్‌గా వచ్చిందా లేదా మొత్తం అన్నీ చెక్ చేసుకుంటున్నాననమాట. ఇంకా యూట్యూబ్‌లో వచ్చిన చేంజెస్ బట్టి వాటిని బట్టి అయితే ఇప్పుడు చాలామందైతే చెప్తున్నారు కదండీ రూల్సు. అందులోని ఏంటంటే మీ వాయిస్ ఉంటేనే ఫ్యూచర్‌లోని మీ ఛానల్‌కైతే మంచిదమ్మా. మీరు సాంగ్స్ పెట్టేసినా, ఏవో ఫోటోస్ పెట్టి సాంగ్స్ పెట్టేసినా ఇలాంటివి పెట్టేస్తే ఫ్యూచర్‌లోని ఆ సాంగ్‌కైతే కాపీరైట్ వచ్చిందంటే అనవసరంగా మీ ఛానల్‌కి ఇబ్బంది అవుతదనేసి చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళైతే చెప్తున్నారండి. ఇంకెందుకు ఊరికే రిస్క్ చేయడం, సాంగ్స్ పెట్టడం ఎందుకని నాకైతే అనిపించింది. నార్మల్‌గా అయితే ఇప్పుడు చేస్తున్న మ్యాగీ వీడియోనైతే నేనేదో ఒక సాంగ్ పెట్టి పెట్టేస్తానండి. కాకపోతే సాంగ్ పెట్టి పెట్టడం కూడా అంత ఈజీ అయితే కాదండి. ట్రెండింగ్‌లో ఉన్న సాంగ్‌ని సెలెక్ట్ చేసుకోవాలి. మొత్తం సాంగు ఎండ్ అయ్యేలోపు మనం చేస్తున్న రెసిపీ ఎండ్ అయిపోయేటట్టు కట్ చేసి, కట్ చేసి చెయ్యాలి. ఇంకా ఇలా వాయిస్ ఇస్తేనే చాలా ఈజీ అండి చెప్పాలంటే. కాకపోతే వాయిస్ ఇచ్చింది అంత బేగా రీచ్ అవ్వదనమాట. ఒక మార్నింగ్ పెట్టామనుకోండి, నైట్ అయ్యేటప్పటికి గానీ అది 1Kకి ఎళ్ళదు. అదే సాంగ్ పెట్టేసామనుకోండి, పెట్టిన 5 మినిట్స్‌లోని 1Kకి అయితే వెళ్ళిపోద్దండి. కాకపోతే ఫ్యూచర్‌లో దానివల్ల ప్రాబ్లమ్ అని చెప్తున్నారు కదండీ! ఇంకెందుకు అంత రిస్క్ చేయడము. ఇలా రెసిపీ అవుతూ ఉంటే వెనకాతల నుండి వాయిస్ ఇచ్చామనుకోండి, అసలు ఆ రెసిపీని మధ్యలో కట్ చేయక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. అది వెళ్ళిపోతూ ఉంటే దాన్ని చూస్తూ మనం వాయిస్ ఇచ్చివచ్చండి. సాంగ్ అంటే ఇప్పుడు 60 సెకండ్స్ ఫుల్‌గా అయితే మనం పెట్టకూడదనమాట. ఏంటి వంటగదిలోంచి మళ్ళీ బెడ్‌రూమ్‌లోకొచ్చేసాను అనేసి అనేసుకుంటున్నారు. అక్కడ నించొనైతే దొండకాయలు ఎక్కువసేపు కట్ చేయలేకపోయానండి. లోపలికైతే వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుందామన్నా ఎందుకో ఆ కుర్చీలో కూర్చున్నా కాలుకైతే చెక్కలాగా ఏమైనా తగిలినా, ఏదైనా తగిలినా నొప్పైతే వస్తుంది. మంచం మీదయితే కొంచెం మెత్తగా ఉంటదనేసి కూర్చున్నానండి. కూర్చొని ఇంకా టీవీలోనైతే నేను ఈరోజు మ్యాగీదైతే వీడియో పెట్టాను అన్నాను కదండీ! ఇంకా ఆ వీడియోనైతే ఇందులోని చూసుకొని ఎలా వచ్చిందో ఏటో నేను చూసుకుంటున్నాననమాట. వీడియో పెట్టిన అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతయితే నేను చెక్ చేస్తానండి. అది కూడా మన సెల్లల్లోని వాటిల్లోని చూడకూడదు. వేరే అకౌంట్‌లోనే చూడాలి. మన వీడియోని మనమే పుష్ చేసుకున్నట్టయితే అస్సలు చేసుకోకూడదండి. మనది మనమే చేసుకుంటే అక్కడ యూట్యూబ్ అనాలిసిస్‌లో కూడా తెలిసిపోద్దండి. మనం ఏ అకౌంట్‌లో నుండి చూస్తున్నాము, ఏంటి మొత్తం అంతా. మనది మనమే చూసి వాచ్ అవర్ పెంచేసుకోవచ్చు. ఇలాంటివన్నీ మాత్రం అస్సలు ఊహించుకోకండి. మన ఛానల్‌ని బయటున్న వాళ్ళు బయట అకౌంట్స్ నుంచి బయట వాళ్ళు చూసి వాళ్ళు చూస్తూ ఉంటేనే యూట్యూబ్ పుష్ చేస్తది గానీ, మనం టీవీలోని పెట్టేసి, మన సెల్లల్లోని పెట్టేసి మనం ఏదో వాచ్ అవర్ ఇచ్చేద్దామంటే అస్సలు అవ్వదండి. ఇదిగోండి మ్యాగీ చేసింది ఉంది కదండీ! దాన్నైతే వీడియో నేను ఈ మ్యాగీ తిన్న తర్వాత సెట్ చేశాననమాట. అది టీవీలోని ఎలా వచ్చింది, అది ఎంతమంది చూసారు, ఎంతమంది లైకులు కొట్టారు, మొత్తం అన్నీ చూస్తానండి నేను. కానీ ఇలా వాయిస్ ఇచ్చేది మాత్రం మార్నింగ్ పెడితే నైట్ వరకు 1Kకి అయితే ఎప్పుడు నాది వెళ్ళదండి. అంత మనం నేనేమి అంత సెలబ్రిటీని కాదు కదండీ. నా వాయిస్ ఏమి అంత ఇది అవ్వలేదు. నా రెసిపీస్ అంత పెద్ద స్పెషల్ రెసిపీస్ ఏం కాదు కదండీ. అందుకని చెప్తున్నాను. స్లో స్లోగా ఒకవేళ నచ్చితే గనక నేను చేసిన రెసిపీస్ కూడా చాలా వరకు వెళ్ళాయండి. కాకపోతే చెప్తున్నాననమాట మీకు. అది చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడి నుంచి అయితే వాయిస్ ఇస్తేనే చాలా మంచిదని అయితే నేనైతే అనుకుంటున్నానండి. వాయిస్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. మన వాయిస్ అయితే ఎప్పటికీ మన కాపీరైట్లు అలాంటివి ఏమీ రాకుండా మనది మనకి జెన్యూన్‌గా ఉంటది. వేరే వాళ్ళ సాంగ్ వాడితే మాత్రం మనమే నష్టపోతామండి కంపల్సరీగా. అదైతే నేనైతే ఇప్పుడు తెలుసుకున్నాననమాట. ఇప్పుడు వచ్చిన రూల్స్, రెగ్యులేషన్స్ అవన్నీ చెప్తుంటే అనవసరంగా సాంగ్స్ పెట్టాను. ఆ చేస్తున్న రెసిపీస్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేసున్నా బావుండని ఇప్పుడైతే అనిపిస్తుంది. కాకపోతే మనకి ఎప్పుడు తెలిస్తే అప్పుడు ఎక్కడి నుండి జాగ్రత్త పడడం అయితే చాలా మంచిది. దొండకాయలు కోసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా దొండకాయకైతే ఇందాక కట్ చేసుకునేటప్పుడే కొంచెం ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. టమాటీ మరీ ఎక్కువైపోయి పులిపైపోద్దేమో అని మ్యాగీలోనైతే ఒక పెద్ద టమాటీలో హాఫ్ వేసాను, ఇంకా హాఫ్ ఉంచానండి. ఇంకా పర్వాలేదు. దొండకాయలోని వేపుడు చేసేటప్పుడు ఇక్కడ మా వీధిలో చాలామంది టమాటీ వేసామని చాలాసార్లు అన్నారండి. ఇంకా ఆ ప్రయోగం నేను కూడా చేద్దామని చెప్పి ఇంకా ఒక హాఫ్ టమాటీ ముక్కలు కూడా ఉంచాను. ఇంకా దొండకాయ వేపుడు అందరికీ తెలిసిందేనండి. ఆవాలు, జీలకర్ర వేసి మొత్తం కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయ వేసాక, ఆ ఉల్లిపాయ వేసాక నేను ఈరోజు టమాటీ వేసాను. అప్పుడు ఫైనల్గా దొండకాయ అయితే వేసానండి.
నార్మల్‌గా వండిన దొండకాయ ఫ్రైకి, టమాటీ వేసి వండిన దొండకాయ ఫ్రైకి ఈరోజు మీకు తేడా అయితే నేను చెప్తానండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ టమాటీ వేసి ఫ్రై చేస్తే మాత్రం దొండకాయ చాలాసేపు ఏగలేదండి. నేను చేసిన ప్రయోగం మీకు చెప్పాను అనుకోండి, మీరు కూడా తెలుసుకుంటారనేసి నేనైతే చెప్తున్నాను. నేను టమాటీ వేసి ఫ్రై చేస్తాను కదా అని మీరు కూడా చేస్తారనుకోండి, అందులోని బాగున్న దానికన్నా బాలేనిదే మనం ముందు చెప్పాలన్నమాట. ఎందుకంటే ప్రయోగం ఒకరు చేస్తే ఇంకా అందరూ చేయడానికైతే ట్రై చేస్తారు కదండీ. అందుకని నేనైతే మీకు చెప్తున్నాను. ఈరోజు టమాటీ వేయడం వల్ల లేకపోతే మరి దొండకాయ ముదురుగా అంటే ముదిరిపోయి అయితే అస్సలు లేవండి. నార్మల్గా నేను ఎప్పుడైనా దొండకాయ ఫ్రై చేసేటప్పుడు చాలా వరకు పండిపోయి అయితే ఉండేవి. కాకపోతే పండిపోయినా నేనైతే పడినండి, మరీ ఎక్కువ పండిపోయి మెత్తగా అయిపోతే పడేస్తాను, కానీ నార్మల్గా అటు ఇటుగా పండితే మాత్రం ఫ్రై చేసేస్తాను. కూర కూడా కొంచెం పుల్లగా బాగానే ఉంటుందనేసి. ఈరోజైతే దొండకాయలు మ్యాక్సిమం అసలు ఎక్కువ పండినవి అయితే లేవండి. ఎక్కడో 4-5 అయితే పండాయి, కానీ అది కూడా అంతలా పండలేదు. కాకపోతే ఈ టమాటీ వేయడం వల్ల అయితే కూర అయితే ఈరోజు దగ్గర దగ్గర ఒక గంట అయినా సిమ్లో పెట్టి వేపినా సరే ముక్క ముక్కలాగే ఉండిపోయిందండి. అంటే ముక్క ఉడికింది, కాకపోతే దగ్గరికి మగ్గట్లేదు అనమాట.
టమాటీ వేయడం వల్ల అయితే నాకు ఈ తేడా అయితే కనిపించిందండి. నాకు ఎందుకో నార్మల్గా ఫ్రై చేసుకుంటేనే నచ్చింది. ఇలా టమాటీ వేసి ఫ్రై చేస్తే నాకు నచ్చలేదండి. మరి ఇంకా టమాటీ వేసుకుంటే ఇగురు కూరలాగా వాటర్ వేసి మరి వండుకోవాలో ఏంటో, ఈ టేస్ట్ కూడా నాకు నచ్చలేదండి. నార్మల్గా ఉట్టిది ఫ్రై చేసుకుంటేనే కొబ్బరి అయినా ఏదైనా వేసుకుంటాం కదండి కొబ్బరి కూర, నాకు అలాగే నచ్చింది. జీలకర్ర అయితే నేను ఎప్పుడైనా వంట చేసేటప్పుడు నేను చారు పోపు పెట్టినా సరే, కూరలు పోపులు పెట్టుకున్నా సరే, నేను తెచ్చుకున్న జీలకర్ర మాత్రం సగానికి సగం నేనే తినేస్తానండి. నాకైతే జీలకర్ర ఎందుకో అలా వంట చేస్తున్నంతసేపు నాకు తినేయాలని అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ సోప్ కూడా ఈసారి ఎప్పుడైనా తెచ్చుకుంటే సోప్ కూడా తింటానండి, కానీ సోప్ ఈసారి తేడం అయితే మానేశాను. జీలకర్ర మాత్రం అలా తింటూనే ఉంటానండి నేను. నాకు ఎందుకో జీలకర్ర అంటే చాలా ఇష్టం తినడం అంటే. అందుకే మళ్ళీ నేను వంట చేస్తూ ఏటి నవ్వులుతున్నానని అనుకుంటారని చెప్పి నేను ముందు మీకైతే జీలకర్ర అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇందాక షార్ట్ వీడియోస్ కోసం చెప్తూ మధ్యలోనైతే ఆపేసాను కదండి. నార్మల్గా 60 సెకండ్స్ అయితే పెట్టకూడదండి సాంగ్ పెట్టేటప్పుడు కంపల్సరిగా తక్కువే పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనం సెలెక్ట్ చేసుకున్న సాంగ్ బట్టి అదైతే 20 సెకండ్సే ఉంటుంది, ఒక్కొక్కటి 30 సెకండ్స్ ఉంటుంది, ఒక్కొక్కటి 17 సెకండ్సే ఉంటుంది. ట్రెండింగ్ సాంగ్స్ మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ సాంగ్ ఎంత ఉందో అంతలోపు రెసిపీ అయిపోవాలండి. అన్ని పాటలు పడాలన్నమాట. ఏదో సాంగ్ పెట్టేశారు వీళ్ళు వంట చేసి సాంగ్ పెట్టేస్తున్నారని మీరైతే అనుకోకండి. మనం చేస్తున్నది ఒక్కొక్కసారి మన రెసిపీ అయితే హాఫ్ అన్ అవర్ వస్తుంది. ఆ హాఫ్ అన్ అవర్ రెసిపీని మనం తెచ్చి 40 సెకండ్స్కి, 30 సెకండ్స్కి, 20 సెకండ్స్కి సెట్ చేయాలన్నమాట. ఒక్కొక్కసారి ఒక్క షార్ట్ పెట్టడానికే 2 గంటల నుంచి 3 గంటలు కూడా అడ్జస్ట్ చేయడానికి పడుతుందండి. కాకపోతే చూసే వాళ్ళకి ఏదో ఈజీగా చేసేస్తున్నారని మీరు అనుకుంటారు. ఒకసారి యూట్యూబ్ చేసేటప్పుడు వీడియోలు చేస్తేనే తెలుస్తుందండి ఆ లోటుపాట్లు ఏంటనేవి. ఇంకా అంటే మీకు ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటివన్నీ ఏమైనా చెప్తే తెలుస్తాయని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక గంట సేపటికైతే మాత్రం దగ్గరికైతే మగ్గిందండి. ఈలోపు మా ఆయన గారు అయితే భోజనం కూడా కూర్చుండిపోయారనమాట. అయితే నేను అంటున్నాను, ఏంటి రోజు ఎంత బేగ కూర్చుండిపోయావు, ఇంకా వంట అవ్వలేదు, దొండకాయ ఏగుతుందని చెప్తున్నానండి. అయితే తినేమో అయితే సరే అనుకొని మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయారనమాట బెడ్రూమ్లోకి. ఫైనల్గా ఇదిగోండి మళ్ళీ నాకు ఎందుకో ముక్కల్లా కనబడుతున్నాయని పొడికారం వేసిన తర్వాత కూడా ఉడికిందా లేదా అని నోట్లో పెట్టుకొని అయితే చూశాను అనమాట. ఇంక ఉడికిపోయిందండి. ఉడకడం అయితే ఉడికిపోయింది, కానీ ముక్కలు మెత్తగా దగ్గరికి గుజ్జులాగా అయితే అవ్వట్లేదండి. కూర అయితే పొడి పొడిగా ఉన్నట్టుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే తినేసిన తర్వాత ఇంకా నార్మల్గా నేనైతే 1 అవర్ కంపల్సరీగా పడుకుండిపోతాను కదండి. ఇంక ఈరోజు కూడా అలాగే పడుకున్నాను. బంగారమ్మ కూడా ఈరోజు మార్నింగ్ అయితే రాలేదండి. బంగారమ్మ కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళింది కదండి. ఇంక మార్నింగ్ అంట స్కూల్ కూడా సెలవు పెట్టిందంట. ఈవినింగ్ అయ్యేటప్పటికి నేను పడుకొని లేచేటప్పటికైతే వచ్చిందండి.
ఇంకా గిన్నెలు అవన్నీ తోముతుంది. నేనేమనుకున్నానంటే ఇంక వస్తుందో రాదో, నిన్నటికే కాలు నొప్పులు అన్నది, పడుకొని లేచి ముందైతే గిన్నెలు తోమేసుకొని అప్పుడు ఇల్లులు తుడిచి నెమ్మదిగా తడిగుడ్లు అవన్నీ పెట్టుకోవచ్చు, రేపు మళ్ళీ సాటర్డే కదా అని అనుకుంటున్నాను. లేచి మొత్తం గ్యాస్ దిమ్మ అంతా నీట్గా క్లీన్ చేసి గిన్నెలన్నీ సింక్లో వేసి తోమడం స్టార్ట్ చేస్తున్నాను. ఈలోపు వచ్చిందండి అమ్మ, నేను రాకపోతే మీకు చెప్తాను కదా మీరు ఎందుకు తోమడం స్టార్ట్ చేస్తారని అన్నది. ఇంకా బంగారమ్మ అయితే గిన్నెలు తోముతుందండి. నేనైతే ఇంకా ఈరోజు బద్దకించాను అనుకోండి, రేపు మళ్ళీ టిఫిన్కి మళ్ళీ అలాగే ఏం టిఫిన్ ఏం టిఫిన్ అనేసి అలాగ ఆలోచించుకోవాలని చెప్పి ముందైతే నేను అట్లు వేసుకోవడానికి పప్పు అయితే నానబెట్టుకున్నానండి. బియ్యము, మినపప్పు అలాగే మెంతులు వేసుకొని నైట్ పడుకుని ముందు నానబెట్టేసుకుని అలాగా మిక్సీ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే దోశలు బాగా వస్తాయి. ఎండ ఎక్కువే ఉంటుంది కాబట్టి బాగా పులుస్తుందండి, చాలా బాగుంటాయి దోశలు. ఇంకా మా ఆయన గారు నేను ముందు టీ అయితే పెట్టుకొని అయితే తాగేసామండి. తను బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకొని గిన్నెలు తోమడానికి రెడీ అయ్యి లోపు వచ్చింది అన్నాను కదా బంగారమ్మ. ఇంకా అమ్మ మీరు టీ పెట్టుకొని తాగేసారా, నాకు కొంచెం అయితే టీ అయితే పెట్టండి అమ్మ అంటుంది. ఏదైనా ఇచ్చినా తాగదండి, ఏదైనా పట్టుకెళ్ళమన్నా సరే ఇంటికి వెళ్తేనే పట్టుకెళ్తుందండి, ఏదైనా తినమన్నా తిందనమాట. అసలు అలా తాగడానికి తినడానికి అంతలాగా ఇదయ్యే మనిషి అయితే కాదండి. ఎందుకో మరి నేను ఫస్ట్ నుంచి ఇంకా 8 ఇయర్స్ నుంచి మా ఇంట్లో పనిచేస్తుంది కాబట్టి నాకు బంగారం కోసం అయితే బాగా తెలుసు. ఎప్పుడైనా ఆశపడిందంటే టీ కోసమేనండి. అది కూడా తలనొప్పి వస్తేనే టీ పెట్టమంటది. ఈ మధ్య పాపము టీ కూడా తాగడం మానేసిందటండి చాలా రోజుల నుంచి. నాకు ఈ మధ్య చెప్పింది, అమ్మ నాకు ఏది ఇష్టమో అదే తాగడం మానేశానమ్మా, డాక్టర్ దగ్గరికి మొన్న బాగోలేనప్పుడు వెళ్తే టీ తాగొద్దని అన్నారని చెప్పిందండి. ఆ మధ్య పాపం తాగడం మానేసింది. ఇప్పుడు మరి గిరి ప్రదక్షిణకి వెళ్ళి వచ్చినప్పటి నుండి అందరికీ ఒంట్లో బాగోట్లేదు కదండి, ఇంకా అందుకని పాపం టీ పెట్టమంది, టీ అయితే పెట్టి ఇచ్చాను. ఇంకా ఒక 3 రోజులు అయిపోయిందని బయట అయితే చాలాసేపు కూర్చుండిపోయానండి. వెళ్ళి అలాగ మా వీధిలో వాళ్ళందరూ అయితే మాట్లాడారనమాట. ఇంకా అలా మాట్లాడుకొని ఉండిపోయాను. బంగారమ్మ ఈలోపు పని అది చేసుకొని అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఇప్పుడు 7 అవుతుందండి. రైస్ ఒక పక్క అయితే పెట్టాను, రసం అయితే మధ్యాహ్నం ఉందండి. ఇంకా సింపుల్గా కాయగూరలు ఆవిడ వస్తే బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేసేద్దామనేసి ఇంకా బంగాళదుంప ఫ్రై అది అయ్యేలోపు అయితే ఈలోపు పప్పు అయితే నానబెట్టుకున్నాను కదండి. ఇంకా అట్లకి ఇంకా అది కూడా ఒక పక్క రుబ్బిసుకుంటే ఇంక పని అయిపోద్ది, ఇంకా స్నానం అది చేసేసుకోవచ్చని. ఇంకా ఈవినింగ్ అయితే అలా బయట కూర్చొని టైం అయితే నాకు అసలు తెలియలేదండి, ఎంతసేపు కూర్చున్నానో నాకే అర్థం అవ్వలేదు. టీ బంగారంకి ఇచ్చేసిన తర్వాత అలా బయట వెళ్ళి కూర్చున్నానండి. ఇంకా మా వీధిలో వాళ్ళందరూ చాలా సరదాగా మాట్లాడతారు, ఇంకా అలా అందరితో మాట్లాడుకొని అలా టైం అయితే తెలియలేదు. లేకపోతే మాత్రం ఒక 1 అవర్ అలా పడుకొని ఇంట్లో పని చేసేసుకుందామనే లేచిపోయానండి నేను. గిన్నెలు తోముకొని తడిగుడ్లు అవి నెమ్మది పెట్టేసుకోవచ్చు, బంగారం పాపం వస్తుందో రాదో అని ఫోన్ కూడా చేయలేదన్నమాట నేను. కాకపోతే పాపము స్కూల్ అయితే సెలవు పెట్టింది కానండి, ఇంకా నాకైతే పని చేయడానికి వచ్చిందండి. అమ్మ మీరు కూడా గిరియాత్రకి వెళ్ళారు కదమ్మా, మీరు మళ్ళీ ఇంట్లో పనులు ఏం చేసుకుంటారు, అందుకే వచ్చాను, నేను రానని చెప్తే మీకు ఫోన్ చేస్తాను కదమ్మా, ఇంకా నయ్యం తోమేశారు కాదైతే నేను వచ్చేటప్పటికి అనేసి అంటుంది. ఇంకా ఇదిగోండి ఒక పక్క కూర అయితే సిమ్లో పెట్టేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసేసి ఒక పక్క అయితే నేను అట్ల రుబ్బు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా రేపటి వీడియోలోనైతే మాత్రం ఇంకా ఇలా వ్లాగ్ అది కాకుండానే ఏదైనా ఇంట్రెస్టింగ్గా అయితే మాత్రం మీకు నేను చూపిద్దామనేసి అనుకుంటున్నాను. అంటే మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటి నాకు సజెస్ట్ చేయండి అని చాలామందిని అడుగుతున్నానండి. నాకైతే మరి ఎవరూ చెప్పలేదు. కాకపోతే నాకు ఇద్దరు ముగ్గురు అయితే ఇక్కడ అక్క ఏమైనా వెరైటీగా ఏమైనా పెట్టక్క, నార్మల్గా వ్లాగ్సే కాకుండా షాపింగ్ వీడియోస్ అయినా, జ్యువెలరీ వీడియో అయితే బాగుంది అక్క పెట్టావు, అలాగే వెండి సామాన్లు క్లీనింగ్ వీడియో, వెండి సామాన్లు అవి కుందులు అయితే రకరకాల కుందులు కలెక్షన్ ఇవన్నీ చూపించక్క అని నాకు ఇక్కడ ఇద్దరు ముగ్గురు అయితే సజెస్ట్ చేశారండి. తప్పకుండా నేనైతే అలాంటి వీడియోస్ అయితే పెడతానండి. ఎందుకంటే నేను జ్యువెలరీ వీడియో పెట్టాను కదండి, దానికి కూడా వాచ్ టైం అయితే నాకు చాలా బాగా వచ్చింది, రీచ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా రీచ్ అవుతాయి అని అంటే నేను కంపల్సరీగా పెడతాను కదా. ఇంకా ఫైనల్గా దుంపల కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి పూజకి నేను నా దగ్గర ఉన్న వెండి సామాన్లని నేను ఎలా క్లీన్ చేసుకుంటాను సింపుల్గా, ఇంకా అలాగే మొత్తం నేను ఇల్లు కూడా చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేస్తాను వరలక్ష్మి పూజకి మొత్తం ఆ వీడియోలన్నీ ముందు ముందు అయితే నేను తప్పకుండా మీకైతే చూపిస్తానండి. ఇంకా పండగలు వచ్చాయి అని అంటే పనులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి కదండి అందరి ఇళ్ళల్లోని. ఇంకా రెగ్యులర్గా అందరూ చేసుకునే పనులే, కాకపోతే నేను వ్లాగ్స్ పెట్టి నేను షూట్ చేస్తున్నాను కాబట్టి నేను ఇంట్లో చేస్తున్న పని అయితే మీకు కనబడుతుంది. నేను ఏదో గొప్పగా ఇంట్లోని పనులన్నీ ఏదో చేసేస్తున్నానని నేను వీడియోలు తీసి అయితే నేనైతే పెట్టట్లేదండి. ఎందుకంటే అలా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి, అలా విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా చాలామంది అన్నారండి, నేను అవి కూడా విన్నాను. రెగ్యులర్గా చేసుకునే పనులే కదా, పెద్ద ఇదేటి అదేటి అని మన దగ్గర అనకపోయినా బయట వాళ్ళ దగ్గరైనా అంటారు కదండి. అన్న మాటలన్నీ మన వరకు కంపల్సరీగా వస్తాయి కదా. మీకు ఒకవేళ వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి, చూసి మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి అని నేను ఫస్టే చెప్తాను కదండి వీడియో స్టార్టింగ్లోనే. అందుకని ఒకసారి అయితే ఇలా ఎవరైనా విమర్శించే వాళ్ళ కోసం కూడా నేను వీడియోలో చెప్పాలి కదండి, అందుకని నేనైతే చెప్తున్నాను. ఇంక ఇంతేనండి ఈ వ్లాగు. ఇంకా బంగాళదుంప కూర వండడం అయిపోయింది, దోశలు రుబ్బుకోవడం అయిపోయింది. ఈ పని అంతా అయ్యేటప్పటికైతే 8 అయ్యిందండి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.